వది అని చెప్పి మనందరికీ కూడా అర్థమయ్యేటువంటి విషయం. అదేవిధంగా మనం ఇందాక అనుకున్నాం, దేశాన్ని ఒక ఆర్థిక శక్తిగా తీసుకువెళ్ళడం. గడిచిన ఇన్ని సంవత్సరాలుగా 11వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ ఈ 10 సంవత్సరాల్లోనే మనం 5వ స్థానానికి తీసుకుని వెళ్ళగలిగాం. ఇవాళ ఆ రాముడి అనుగ్రహంతో నరేంద్ర మోడీ గారు మళ్ళీ దేశ ప్రధాని అయ్యేటువంటి అవకాశం మన కళ్ళ ముందు ఉన్నది. కనుక 5వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ 3వ స్థానానికి తీసుకువెళ్ళేటువంటి దిశగా నరేంద్ర మోడీ గారు అడుగులు వేస్తున్నారు. ఇదేమన్నా పెద్ద గొప్ప విషయమా, మా జీవితాల్లో ఎటువంటి మార్పు వస్తుంది అని చెప్పి చాలా మంది భావించవచ్చు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, 5వ స్థానంలోకి మన భారతదేశాన్ని తీసుకొచ్చిన వెనువెంటనే మనం కోట్లాది మరుగుదొడ్లు నిర్మాణం చేయగలిగాం, మనం వేలాది ఇళ్ళు పేదల కోసం నిర్మాణం చేయగలిగాం, మనం లక్షలాది మంది పేదలకి న్యాయం చేసేటువంటి దిశగా అడుగులు వేసాం. 80 కోట్ల మంది పేదలకి ఇవాళ ఉచిత బియ్యాన్ని ఇవ్వగలుగుతున్నాం. కేవలం ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే 60,000 కోట్లతోటి రోడ్ల నిర్మాణం మనం చేసుకోగలిగాం. ఇదంతా ఎలా జరిగింది? 5వ ఆర్థిక శక్తి అయిన వెనువెంటనే మనం చేసుకోగలిగాం. ఇంకా 3వ ఆర్థిక శక్తిగా వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించండి, ఇంకెంత చేసుకోగలము మన భారతదేశానికి. కనుక అటువంటి గట్టి సత్తా, చతురత, సామర్థ్యం కలిగినటువంటి ఒక నాయకత్వం భారతీయ జనతా పార్టీకి ఇవాళ ఖచ్చితంగా ఉంది. కనుక ఆ దిశగా మనం అందరం కనుక ఆలోచించినట్లయితే నిజంగా మనం అందరం కూడా అదృష్టవంతులు అని చెప్పి భావించాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా సరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, దేశం ముందు, పార్టీ తర్వాత, ఆ తర్వాతే వ్యక్తి. కనుక నేను అనేక సందర్భాల్లో నేను చెప్తూ ఉంటాను, నేను మా కార్యకర్తలతో చెప్తూ ఉంటాను, ఇవాళ నేను రాష్ట్ర అధ్యక్షురాలుగా మీ ముందు నిలబడి ఉండవచ్చు, కానీ నా పదవీ కాలం 3 సంవత్సరాలే. ఆ తర్వాత ఇంకొకరు వస్తారు ఇక్కడికి. కానీ ఆ వచ్చిన తర్వాత నేను ఎక్కడ ఉంటాను? మీతో పాటు కింద కూర్చోవలసిన దాన్ని. కానీ నేను ఇప్పుడు అధ్యక్షురాలుగా ఉన్నంత కాలం కూడా ఏ విధంగా నా కార్యకర్తల భుజం తట్టి నేను ముందుకు నడిపించుకోగలను, ఏ మేరకి నేను భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకోగలను అనేటువంటి అంశాల మీద కనుక నేను దృష్టి పెట్టినట్లయితే ఖచ్చితంగా కార్యకర్తలు నేను ఈ వేదిక దిగి మీతో పాటు కింద కూర్చున్నప్పుడు మీరు నన్ను గౌరవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మీ అందరి సహకారం ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తూ పార్టీని బలోపేతం చేసుకోవడంలో మీ అందరి సహకారం ఖచ్చితంగా నాకు అవసరం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పెద్ద సంఖ్యలో మైనారిటీ సోదరు సోదరిమణులు కూడా పార్టీలో చేరారు. ఈ సందర్భంలో నేను ఒక్క విషయం నేను స్పష్టంగా మీ అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను. భారతీయ జనతా పార్టీ సబ్కే సాత్ సబ్కా వికాస్ అని ఆలోచించేటువంటి పార్టీ, అంతేగాని కొద్ది మందితోటే నేను ముందుకు వెళ్తామని ఆలోచించేటువంటి పార్టీ కాదు. అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి అని భావించేటువంటి పార్టీ, అంతేగాని మైనారిటీని దూరం చేసుకుంటూ నేను ముందుకు వెళ్ళాలి అని ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఆలోచించలేదు. నేను జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత నన్ను మైనారిటీ మోర్చా ప్రభారి అంటే ఇన్ఛార్జ్గా నన్ను నియామకం చేయడం జరిగింది. ఆ సందర్భంలో నరేంద్ర మోడీ గారు ఒక్కొక్క మోర్చాతోటి మీటింగ్ పెట్టుకున్నారు. మైనారిటీ మోర్చాతోటి మీటింగ్ పెట్టుకున్నప్పుడు ప్రభారిగా నేను కూడా దానికి అటెండ్ అవ్వాల్సినటువంటి నేపథ్యం. వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర 4 నుండి 5 గంటల పాటు ఒక్క మైనారిటీ మోర్చాతోటి ఆయన మీటింగ్ నిర్వహించారు మోడీ గారు. నిర్వహించినటువంటి సందర్భంలో వారు ఏమని చెప్పారంటే, ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో ఒక పెద్ద శాతంగా ఉన్నటువంటి వారిని ఎవరినైనా సరే మనం దూరం చేసుకుని ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. అందరినీ ఏ విధంగా మనం కలుపుకుని ముందుకు వెళ్ళాలో ఆ విషయం మీద మీరు దృష్టి సారించింది అని చెప్పి నరేంద్ర మోడీ గారు మాకు చెప్పినటువంటి విషయం. ఈ విషయాలు బయటకు తెలియవు, ఎందుకంటే ప్రభారీగా మమ్మల్ని పిలిచి మాట్లాడారు తప్పించి ఆయన ఎక్కడ ఏ వేదిక మీద నుండి కూడా ఈ విషయం చెప్పినటువంటి నేపథ్యం లేదు. కానీ వారు గట్టిగా చెప్పినటువంటి విషయం, అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్దాం, కుల మత వర్ణ వర్గ లింగ భేదాలకు అతీతంగా అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు ఇచ్చినటువంటి సంకేతం. అది మాత్రమే కాదు, ఇవాళ ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం దేశంలో చేస్తున్నాం. ఏ ఒక్కసారి కూడా మేము ఇళ్ల నిర్మాణం చేస్తాం కానీ మైనారిటీలకు ఇవ్వం, మేము మరుగుదొడ్ల నిర్మాణం చేస్తాం కానీ మైనారిటీలకు ఇవ్వం, ఈ రకంగా ఎప్పుడు వ్యవహరించలేదు కదా. అందరినీ కలుపుకుంటే ఇవాళ మైనారిటీలా కాదా, ముందు కుల అగ్రవర్ణాలా కాదా అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించాలి. 80 కోట్ల మందికి ఇవాళ దేశంలో ఉచిత బియ్యాన్ని అందిస్తున్నామంటే దానిలో మైనారిటీలు కూడా ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. కనుక భారతీయ జనతా పార్టీ ఏదైతే ఉన్నదో మతాల్ని చూడదు, కులాల్ని చూడదు, అందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావన. కనుక మైనార్టీ సోదర సోదరీమణులు ఎవరైతే ఇవాళ కొత్తగా పార్టీలోకి వచ్చారు, మీరు నమ్మకంతో వచ్చారు, ఆ నమ్మకం వమ్ము కాదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఏదైతే భారతీయ జనతా పార్టీ అందరికీ మంచి చేస్తుందో ఆ విషయాలు పోను పోను మీకే అర్థమవుతూ ఉంటాయి. కనుక మీ మీద కూడా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. వాళ్ళు బయటకు వెళ్ళాలి, మనం చెప్పాలి, పదుగురికి మనం వివరణ ఇవ్వాలి, వారికి అర్థమై అవగాహన కల్పించే విధంగా మనం వారిలో చైతన్యాన్ని తీసుకురావాలి. ఈ బాధ్యతను కూడా మనం అందరం కూడా స్వీకరించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కనుక మిమ్మల్ని అందరినీ భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ, సాధారణంగా కార్యకర్తలు అని చెప్పి మనం విడిగా అనుకుంటాం, కానీ నేను కార్యకర్తలు అని చెప్పి అనదలుచుకోలేదు. నేను భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల్ని నేను ఆహ్వానిస్తున్నాను అని చెప్పి భావిస్తూ, మనం అందరం కూడా అరిమరకలు లేకుండా మనం ముందుకు వెళ్ళాలి. ఖచ్చితంగా ఇక్కడ వెస్ట్ నియోజకవర్గంలో కూడా ఏ విధంగా మీరు పనిచేశారో ఇందాక ఒక్కొక్కరిని లేపుతున్నటువంటి సందర్భంలో పక్క నుండి శ్రీరామ్ గారు చెప్తున్నారు, వీరు.